హలో వివర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Gas cylinder ఈకేవైసీకి gas agency ఆఫీసుల వద్దకు రావాల్సిన అవసరం లేదని, డెలివరీ బాయ్ల వద్దే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చని రాష్ట్ర ఎల్పీజీ డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి వినియోగదారులకు సూచించారు. కేవైసీ కోసం గుంపులుగా ఆఫీసులకు వచ్చి ఇబ్బందులు పడొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై ఆయన బుధవారం ప్రకటన విడుదల చేశారు. గ్యాస్ ఈకేవైసీ ఎలాంటి తుది గడువు నిర్ణయించలేదని స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా వినియోగదారులు ఇంటి వద్దకే వెళ్లి ఈకేవైసీ పూర్తి చేయాలని కేంద్రం ఆదేశించిందని, వినియోగదారులకు ఎవరు ఆందోళన చెందొద్దని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఐదు వందల రూపాయలకే సిలిండర్ హామీ అమలుకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు అందలేదని తెలిపారు. డెలివరీ బాయ్స్ వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లలో ప్రత్యేక యాప్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చని సూచించారు. ఒకవేళ ఏదైనా కారణంతో అక్కడ కేవైసీ పూర్తి కాని వారే ఏజెన్సీ ఆఫీసులకు వెళ్ళాలని కోరారు. సో చూసారు కదా వ్యూవర్స్, మీకు ఎవరైతే ఇంటికి వచ్చి మీ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది వినియోగదారులకు ఇస్తారో ఆ డెలివరీ బాయ్సే వాళ్ళ యొక్క స్మార్ట్ ఫోన్లో ఉన్న ప్రత్యేక యాప్ ద్వారా ఈకేవైసీ అనేది మీకు పూర్తి చేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఏజెన్సీ ఆఫీసులకు వెళ్ళొద్దని చెప్తున్నారు. సో ఎవరికైతే ఇంటి దగ్గర డెలివరీ బాయ్ చేసినా కానీ ఈకేవైసీ పూర్తి అవ్వలేదో వాళ్ళు మాత్రమే ఏజెన్సీ ఆఫీసులకు వెళ్ళాలని ప్రకటించారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.